సీతారామపురం మండలంలో మోంతా తుఫాను కారణంగా భారీ వర్షాలతో దెబ్బతిన్న వరి, మిరప, బెండ పంటలను వ్యవసాయ శాఖ ఏవో చెన్నారెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలో 190 ఎకరాలలో వరి పంటలను సాగు చేశారని, మోంతా తుఫాను కారణంగా 60 ఎకరాల్లో నీట మునిగిన వరి పంట దెబ్బతినడం జరిగిందని తెలిపారు. వరి పొలాల్లో నీరు లేకుండా చూసుకోవాలని సూచించడం జరిగిందని చెప్పారు. పంట పొలాల్లో నీరు అధికంగా ఉండి పూర్తిగా పంట నష్టపోయిన ప్రతి ఒక్క రైతుల ప్రాథమిక అంచనాలను నమోదు చేసుకుని నివేదికను ఉన్నతాధికారులకు పంపుతామన్నారు. నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ సుధీర్ కుమార్, ఏఈఓలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఏనా ఉంటుంది.
పెళ్ళి కూడా అయింది ఇప్పుడు.
తొక్కితే ఇంకా ఇప్పుడు మీరు దొక్కిన రేపు ఉదయానికి వచ్చేస్తాయి.
వద్దు వద్దు, వెనక లాంగ్ కూడా వచ్చేస్తా. నువ్వు ఊరికే నిలబడు, ఒక లాస్ట్ నువ్వు నిలబడు. మనం ఇట్లా నేను నిలబడబడి తీసానా, అప్పుడు నీకు ఇదంతా పడుతుంది. ఇంకొకరు పవన్ కూడా రమ్మని చెప్తే ఇబ్బంది ఏంటా? ఎట్లా
ఇంకా ఎందుకు లేదు సార్, తొక్కితే పాడైపోద్ది.
ఉండు ఒక నిమిషం దిగమంటే ఎట్టేమన్నా ఇట్లా ఏమన్నా ఇటు చూడమంటావా? ఇట్లా రైతులు రావాలా? చెన్నారెడ్డి, సీతారాంపురం మండల వ్యవసాయ అధికారిగా పనిచేస్తున్నాను. ఇటీవల కురిసిన వర్షాలకి సుమారుగా మన మండలంలో 193 ఎకరాల్లో వరి సాగు చేయడం జరిగింది. ఇటీవల బాగా కురుస్తున్నటువంటి వర్షాలకి ఎక్కువ నీరు కూడా నిలవటం కూడా జరిగింది. రైతులందరూ కూడా ఎక్కువ భూమిలో వరి పొలాల్లో ఉన్న నీటిని కూడా తీసివేయమని కూడా సూచించడం కూడా జరిగింది. ఇంకా కొంతమందికి నీరు ఎక్కువ ఉండి పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ప్రాథమిక నివేదికలు కూడా తయారు చేయడం జరిగింది. ఆ రైతు సహాయ కేంద్రాల్లో పనిచేస్తున్న వ్యవసాయ సహాయకులందరినీ కూడా ఈ ప్రాథమికంగా అంచనాలు కూడా తయారు చేయడం జరిగింది. ఈ రోజు నేను మండలంలోని అన్ని గ్రామాల్లో కూడా తిరగటం కూడా జరిగింది. సుమారుగా ఒక 50-60 ఎకరాల్లో పంట నీట మునిగినట్లు కూడా గుర్తించడం జరిగింది. త్వరలోనే నివేదికలు కూడా ఉన్నతాధికారులకు పంపించేసి రైతులందరికీ కూడా కొంచెం నష్టపరిహారం జరిగేటట్లుగా, రైతులకు న్యాయం జరిగేటట్లుగా నేను చూస్తానని కూడా
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 tons plate AC. Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local. Mini bypass road, Ramamurthy Nagar, Nellore.